ఇది కూడా ఒక బ్రేకింగ్. తిరుపతిలో టూరిజం శాఖకు చెందిన ముప్పై ఎకరాల స్థలంలో కూడా త్వరలోనే అభివృద్ధి పనులు ప్రారంభిస్తామని ఏపీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. గత ప్రభుత్వ హయాంలో టూరిజం శాఖ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందన్నారు. తిరుపతి టూరిజం కార్యాలయంలో మంత్రి దుర్గేష్ తనిఖీలు నిర్వహించారు. దేవ్లోక్ ప్రాజెక్టుకు కేటాయించిన భూముల్ని పరిశీలించారు. భూములు నిరుపయోగంగా ఉండడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. భూములు కేటాయించి ఎంతో కాలం గడుస్తున్నా నిర్మాణాలు చేపట్టకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ మధ్యకాలంలో ఒబెరాయ్ గ్రూప్ వాళ్ళకి ఇక్కడ విల్లాస్ కట్టడానికి, హై రైజ్ బిల్డింగ్స్ కట్టడానికి వీటికి అన్నిటికీ ఇచ్చారు అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం. అయితే ఏ ఒక్కటి ఇక్కడ గ్రౌండ్ కాలేదు. ఇచ్చినటువంటి ల్యాండ్ని వాళ్ళు ఉపయోగించుకునేటువంటి దిశగా వాళ్ళు ప్రయత్నించినట్టు లేదు. వాళ్ళకి లీజు ఇచ్చాం కాబట్టి వెంటనే దాంట్లో తయారు చేయవలసిన పరిస్థితులు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఆ ఫెసిలిటీ ఏమీ ఇక్కడ ఏర్పాటు చేయలేదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇక్కడ పూర్తి స్థాయిలో టూరిజం డెవలప్మెంట్కి చేయాల్సిన పురోగతి ఏమీ కూడా కనపడినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవి నేను సడన్గా వచ్చి చూడాలనేటువంటి ఆలోచనతో వచ్చి చూసాం. ఇది ఆకస్మిక పర్యటన చేసాం. ఇక్కడ ఎలా జరుగుతుంది అసలు, ఈ ల్యాండ్ ఎంత ఉన్నప్పుడు, ఇంత ల్యాండ్ బ్యాంక్ మనకు ఉన్నప్పుడు దీన్ని ఎందుకు బెటర్ యూటిలైజేషన్ చేయటం లేదు, దీని మీద గడిచిన ప్రభుత్వం ఏం చేసింది, ఆ పర్యాటక మంత్రి గారు ఏం దీని మీద సాధించారు, అదేవిధంగా ఆ ప్రభుత్వం ఏ రకంగా దీన్ని ముందుకు వెళ్ళింది అనేటువంటి అంశాలన్నీ కూడా చాలా ప్రశ్నార్థకంగా మిగిలిపోయినాయి. వీటన్నిటిని నిగ్గు తీయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని తీసి ఏ రకంగా దీన్ని పర్యాటక అభివృద్ధి కోసం ఈ ల్యాండ్ని కానీ ఈ ఇన్స్టిట్యూట్ని కానీ ఉపయోగించాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీని రక్షించడం ఎలాగా, ఇక్కడ విద్యార్థుల సంఖ్య పెంచడం ఎలాగా, ఇవన్నిటి మీద కూడా సమగ్రంగా ఒక ఆలోచన చేసి రాబోయే రోజుల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.